చెప్పమనండి సార్. సరెండర్లు ఎన్ని పెండింగ్ పెట్టి వెళ్ళారు సార్? పోలీస్ సోదరులు రావాల్సిన సరెండర్ చాలా పెండింగ్ పెట్టారు. మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన సరెండర్ మనం వన్ సరెండర్ క్లియర్ చేసాం సార్, బ్యాలెన్స్ కూడా క్లియర్ చేస్తాం సార్. జీతాలు సకాలంగా 1వ తారీఖు నాడు చెల్లిస్తున్నాము. ఎన్ని చేస్తున్నాం? సింపుల్ గా ఇట్లా చైర్మన్లు బెదిరించారంటే మీరు ఒప్పుకుంటే ఎట్లా అధ్యక్ష? ఇది దయచేసి అర్థం చేసుకో అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్,
ఎన్ని రికార్డు నుంచి తొలగించాలి అధ్యక్ష. చైర్మన్లు బెదిరించాం, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
మీరు రిప్లైలో చెప్పండి, మీరు రిప్లైలో చెప్పండి, రిప్లైలో చెప్పండి.
దయచేసి అర్థం చేసుకోవాల్సి కోరుతున్నాం.
9 నెలల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు రోడ్డెక్కే పరిస్థితి అయితే వచ్చింది అధ్యక్ష. వీటన్నిటి మీద కూడా గవర్నర్ గారు అయితే తన ప్రసంగంలో చెప్పలేదు అధ్యక్ష. అలాగే chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు లేకపోతే మోడీ గారు ప్రభుత్వమే ఉండదు అనేసి పెద్దలందరూ చెప్తూ ఉంటారు అధ్యక్ష. అంటే చాలా మంచి అవకాశం అధ్యక్ష.
నో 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 నో, నేను ఒప్పుకోవట్లేదు.
అంటే
I'm sorry అధ్యక్ష. No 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 no. ఎవరు చెప్పారు అధ్యక్ష అది? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారమ్మా? ఎవరు చెప్పారు తల్లి? ఎవరు చెప్పారు సార్? అధ్యక్ష, రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్కండిషనల్ గా ఇటు chandrababu naidu గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇద్దరు నాయకులు కలిసికట్టుగా ఇండియాకి సపోర్ట్ చేశారు ఎన్నికల ముందల. ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్స్ వస్తుంటే కరెక్ట్గా 1 అవర్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు స్వయంగా హోంమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్, కలిసికట్టుగా ఈరోజు ఇండియా ప్రభుత్వం మూడోసారి ఏర్పడుతుంది అని అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చాం అధ్యక్ష. మేము పదవులు అడగలేదు అధ్యక్ష. రాష్ట్రానికి నిధులు ఇవ్వండి, రాష్ట్రాన్ని కాపాడండి, దివాలా ఎత్తేసింది, చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంది, గత ప్రభుత్వం చేతకానితనం వల్ల ఇబ్బంది పడుతున్నాం, మీరు ఆదుకోండి అని చెప్తే రైల్వే జోన్ తీసుకొచ్చా అధ్యక్ష, విశాఖ ఉక్కుని కాపాడే అధ్యక్ష, చివరి అమరావతిని నిధులకి తీసుకొచ్చా అధ్యక్ష, పోలవరంకి నిధులు తీసుకొచ్చా అధ్యక్ష. అది మన ఈ రోజు మన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష. మేము ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష. దయచేసి మేడం గారు has to withdraw that point. మేము ఒప్పుకోవట్లేదు అధ్యక్ష. అది మటుకు ఏదో మేము సపోర్ట్ చేయకపోతే మేము ఎక్కడో చెప్పినట్లు ఇది సత్యదూరం అధ్యక్ష. మేడం గారు has to withdraw that point అధ్యక్ష. ఇది చాలా సీరియస్ గా మేము తీసుకుంటాం అధ్యక్ష.
అందరూ అంగీకరించాల్సిన నిజం, మన రాష్ట్రంలో ఉన్న ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది అనేది నిజం కదండి అధ్యక్ష. సో ఇది చాలా మంచి అవకాశం అని చెప్తున్నాను అధ్యక్ష. ఇంత మంచి అవకాశాన్ని
అధ్యక్ష చూడండి అధ్యక్ష, మాట మార్చుతారు. స్టేట్మెంట్ ఏంటి? మనోడే రాస్తున్నారు, స్టెనో ఉన్నారు, స్టేట్మెంట్ ఏంటి అధ్యక్ష? నో, అది రికార్డ్ నుంచి తొలగించాలి అధ్యక్ష. అది serious allegation. No, serious allegation చేశారు మేడం గారు, మా పైన ఆరోపణలు చేస్తున్నారు. నేను ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడినట్టు ఉంది, లేదా తెలుగుదేశం పార్టీ సభ్యులు ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడారు, కరెక్ట్ కాదు అధ్యక్ష. నో నో నో, మేడం గారు హెస్ టు విత్డ్రా that అధ్యక్ష.
1 minute,
no సో చాలా స్పష్టంగా అధ్యక్ష, మేడం గారు ఏమన్నారంటే మేము ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మా పైన కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది అని వక్రీకరిస్తూ మేడం గారు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష.
ఏమంటారు?
నేను మళ్ళీ చెప్తున్నా, అన్కండిషనల్ సపోర్ట్ చేశాం, రాష్ట్ర ప్రయోజనాల కోసం చేశాం. గత 9 నెలలు పూర్తి చేయలేదు సార్. మీరేమన్నారు అధ్యక్ష? ఒక్క నిమిషం, మీ నాయకులు ఏమన్నారు అధ్యక్ష? పులివెందుల ఎమ్మెల్యే ఏమన్నారు గతంలో? మెడలో వంచి ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు. ఏమైంది? మెడలో వంచి ప్రత్యేక హోదా తెస్తానని ఆనాడు చెప్పారో చెప్పలేదా? చెప్పారో చెప్పలేదా?
అన్ని బిల్లులు సపోర్ట్ చేశారు వాళ్ళకి.
అన్ని బిల్స్ మీరు 5 సంవత్సరాలు సపోర్ట్ చేశారు. ఏమైంది? ప్రత్యేక హోదా తీసుకురాలేదు. మేము మళ్ళీ చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ జనసేన సభ్యులు కూడా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన రెండు పార్టీలు కలిసి అన్కండిషనల్ గా ఇండియన్ మేము సపోర్ట్ చేశాం. ఎన్నికల ముందర కూడా చెప్పాం ప్రజలకి. నేను చెప్పాను అధ్యక్ష, ఒక్క నిమిషం సార్, మేము 2000 ఒక్క నిమిషం 24 ఎన్నికల్లో ఏం చెప్పాం? డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పాం. డబుల్ ఇంజిన్ సర్కార్ ఇప్పుడు వచ్చింది. కేంద్రం రాష్ట్రం ఒకే ప్రభుత్వం ఉంది. రైల్వే జోన్ ఎవరు కాపాడారా? నేను కాపాడాను. విశాఖ మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారే, 13,000 కోట్లు chandrababu గారు పవన్ అన్న నాయకత్వం మేము తీసుకొచ్చాం అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్.
13,000 కోట్లు తీసుకొచ్చాం. మీ ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీలు మాట్లాడమనండి, మీరేం చేశారు 5 సంవత్సరాలు?
ఓకే మంత్రి గారు ప్లీజ్.
ఏం చేశారు మీరు 5 సంవత్సరాలు? అడుగుతున్నా, అమరావతి నిధులు ఎవరు తీసుకొచ్చారు? మేము తీసుకొచ్చాం. పోలవరం గాలికి వదిలేశారు మీరు. బుల్లెట్ దిగినా అని మీ మంత్రి గారు అడిగారు. ఏమెవరైనా పెద్ద మాట్లాడతారు. పోలవరం నిధులు తీసుకొచ్చిన ఎవరు?
లోకేష్ గారు
RNR ప్యాకేజ్కి మొన్న 1000 కోట్లు రిలీజ్ చేశాం. నో అధ్యక్ష, I'm protesting. Madam గారు has to withdraw that statement. అది కరెక్ట్ కాదు అధ్యక్ష. I'm sorry. Okay, సభ్యులు ఉన్నారని చెప్పొచ్చు, I have no problem. కానీ ఏదో మేము వాళ్ళని థ్రెటన్ చేస్తున్నట్టు, ఏదో మా పైన ఆధారపడే పదం వాడతాం కరెక్ట్ కాదు అధ్యక్ష.
చూద్దాం,
మేము ఏనాడో అనలేదు. మా సపోర్ట్ అన్కండిషనల్, రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని మేము సపోర్ట్ చేస్తున్నాం.
పరిశీలిద్దాం రికార్డ్. ఓకే,
అది చాలా క్లారిటీగా ఉంది అధ్యక్ష. కానీ దయచేసి అది మటుకు రికార్డును తొలగించాలి అధ్యక్ష.
ఆ రికార్డులు పరిశీలించి చూద్దాం. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు
అధ్యక్ష,
చూడాలి కదా. ఇప్పుడు ఆ రికార్డు చూసి ఆ మాటలు ఉంటే తొలగిస్తాం. కూర్చోండి ఎల్ఓపి గారు.
విద్యాశాఖ మంత్రి గారు వచ్చి మాట్లాడుతూ చాలా ఆవేశంగా ఆయన తాలూకా మాటలు చెప్తున్నారు. నేను మీ ద్వారా ఆయనకి మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతుంది ఏంటంటే, ఇవాళ జరుగుతున్న చర్చలో మా సభ్యులు అడిగింది ఏంటి, ఈ ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఈ మన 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 ఈ కూటమి ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది అక్కడ, కాబట్టి ఈ రాష్ట్రానికి కావాల్సిన ప్రయోజనాలు రావాలనేది ఆవిడ ఉద్దేశం.
నా కూర్చోండి.
ఆవిడ తాలూకు ఉద్దేశం, ఆవిడ ఉద్దేశం ఏంటి? ఆ ఉద్దేశాన్ని, ఆ ఉద్దేశం కాదో అవునా, కాదో అవునా అనేది
అరే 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 కూర్చోండి మంత్రి గారు.
సార్
అరే
దయచేసి మంత్రి గారు
సార్
ఆయన చెప్పిందంతా
కూర్చోవాలి,
చెప్పండి సార్, చెప్పండి
పూర్తవనండి.
కూర్చోవాలి, దయచేసి
చెప్పండి చెప్పండి
ఆయన చెప్పింది పూర్తయిన తర్వాత మీరు మాట్లాడండి.
కూర్చోవాలి.
మళ్ళీ మీరు మీరు మాట్లాడండి.
ఏమనుకో, don't think otherwise, ఎందుకంటే సాంప్రదాయంతో వెళ్ళాలి.
మళ్ళీ మీరు చెప్పదలుచుకున్నారు చెప్పండి.
ఏంటి ఆయన అడిగింది అది, ఆమె చెప్పింది అది కాదు, మా మీద ఆధారపడలేదు, లేదు మాకు అవసరం లేదు అని అంటే అదొక వేరే విషయం. ఇప్పుడు మీరే చెప్తున్నారు రాష్ట్ర ప్రయోజనాల గురించే మేము ఉన్నామని. ఎస్, రాష్ట్ర ప్రయోజనం, ఆ రాష్ట్ర ప్రయోజనాల్లో భాగంగానే ఈ రాష్ట్రానికి ప్రయోజనం కలిగించే ఈ అంశాలు చేయమని చెప్తుంది మా సభ్యురాలు. ఆ ప్రయోజనాలు తీసుకోమనే చెప్తుందే మా సభ్యురాలు. అంతకంటే ఇంకో ఉద్దేశం లేదు. మీరు చెప్తున్నారు ఏమని, మా అప్రస్తుతంగా సభలో లేని వ్యక్తులను వచ్చి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ఆయన తీసుకున్నారు. మరి అంతకుముందు ప్రభుత్వంలో 2004 నుంచి 2014 నుంచి 19లో ఉన్నప్పుడు ఏంటి మరి ప్రత్యేక హోదా తీసుకుని ప్రత్యేక ప్యాకేజీకి వచ్చి మీరు వచ్చి అయిపోలేదా? అంత ఒత్తాస అయిపోలేదా? ఆ రోజు రాష్ట్ర ప్రయోజనాలు కనిపించలేదా? ప్రత్యేక ప్యాకేజీ రావాలనే విషయం వారికి తెలియదా? ఎందుకు చేశారు అది? ఎందుకు చేశారు? అప్పుడున్న సందర్భం బట్టి ఆ కార్యక్రమాన్ని లేకపోతే ఈ కర్మ ఎందుకు ఈ రాష్ట్రానికి, ఈ కర్మ ఎందుకు వచ్చింది, ఎందుకు ఈ దుస్థితి వచ్చింది ఆలోచించాలి.
ప్లీజ్ ప్లీజ్ నల్లగోపి గారు.
కాబట్టి దయచేసి సమయం పాటించి సభ్యులు మాట్లాడింది ఏంటి, సభ్యులు మాట్లాడుతుంది ఏంటి, తర్వాత మీరు దానికి మీరు రిప్లై చెప్తారు.
అరే
చెప్పినప్పుడు చెప్పండి, మీరు రిప్లైలో మీ ఇష్టం ఏం చెప్తారో చెప్పండి, మేము వింటాం ఇక్కడ కూర్చొని వాస్తవాలు చెప్పండి.
ఓకే, కూర్చోవాలా?
అంతేగాని ఆవిడ మాట్లాడుతున్నప్పుడు మీరు ఇంటర్ప్రిటేషన్
ప్లీజ్ చెప్పండి సార్.
సార్.
చేయడం,
అధ్యక్ష
వాకౌట్ చేయకూడదు అని చెప్పండి సార్.
గౌరవ మంత్రి గారు మీరు వచ్చి ఆవిడ మాట్లాడడం అది సంబంధించి దయచేసి కొంచెంసేపు ఓపిక పట్టండి. మీరే కదా రిప్లై చెప్తారని అవసరం అనౌన్స్ చేశారు, రిప్లై మీరే చెప్తారు, అప్పుడు చెప్పండి, తప్పేముంది?
ప్లీజ్ ప్లీజ్
వెయిట్ చేయండి 10 నిమిషాలు. అంతేగాని ప్రతి విషయాన్ని చెప్పుకుని వెళ్తుంటే ఇది ఎక్కడికి వెళ్తుంది, ఎండ ఎక్కడ?
మేడం గారు, మంత్రి గారు, మీరు మంత్రి గారు.
కాబట్టి దయచేసి ఆలోచన చేసి సమయం పాటించి సందర్భాన్ని బట్టి మాట్లాడడం అనేది సంబంధించిన నేను తెలియజేస్తాను.
ఓకే లోకేష్ గారు.
అధ్యక్ష, ఇప్పుడు హౌస్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు, లైవ్లో కూడా చూస్తారు. మేడం గారు మాట్లాడుతూ ఎగతాళిగా మేమేదో అన్నాము మా పైన. మేడం గారు ఒక్క నిమిషం పూర్తి చేయండి. గౌరవ సభ్యులు చెప్పారు, నేను పూర్తి వరకు నేను ఏం మాట్లాడలేదు, మళ్ళీ నేను ఇప్పుడు నుంచున్నా నా ఛాన్స్ మాట్లాడి. నేను ఎగతాళి చేస్తూ కేంద్ర ప్రభుత్వం మా పైన ఆధారపడి ఉంది అంటాం కరెక్ట్ కాదు అధ్యక్ష. నేను మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ అన్కండిషనల్గా మేము సపోర్ట్ చేసాం కేంద్ర ప్రభుత్వం. ఆనాడు ప్రధానమంత్రి గారిని chandrababu naidu గారు కానివ్వండి, పవన్ అన్న కోరింది రాష్ట్రాన్ని మీరు కాపాడాలి, పెట్టుబడులు నిధులు ఇవ్వాలి అని చాలా స్పష్టంగా చెప్పాం. దాంట్లో భాగంగా మేము తీసుకొచ్చాం, రైల్వే జోన్ తీసుకొచ్చింది మేము అధ్యక్ష. విశాఖ ఉక్కుని కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష. గతంలో కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం, మళ్ళీ కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష. వాజ్పేయి గారు కాపాడారు, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కాపాడారు.
మేము వెళ్ళి మాట్లాడాం, మేము చర్చించాం, అది జరిగింది. అంతేకాకుండా అధ్యక్ష, అమరావతికి నిధులు తీసుకొచ్చాం, పోలవరానికి నిధులు తీసుకొచ్చాం. సో అధ్యక్ష, మళ్ళీ నేను మేడం గారిని కోరేది, కేంద్ర ప్రభుత్వం సహకారం ఆంధ్ర రాష్ట్రానికి చాలా చాలా అవసరం. వక్రీకరిస్తూ ఎగతాళి చేస్తూ మాట్లాడటం కరెక్ట్ కాదు. మేము అన్కండిషనల్గా సపోర్ట్ చేసాం. We are part of NDA అధ్యక్ష. మళ్ళీ ఎన్నిసార్లు చెప్పాలి నేను? మా సపోర్ట్ అన్కండిషనల్. ఎన్నికల ముందర మేము చేరం ఎన్డీఏలో. ఎలాంటి కండిషన్స్ పెట్టకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్డీఏలో మేము కానివ్వండి, పవన్ అన్న నాయకత్వంలో జనసేన కానివ్వండి, మేము చేరం, అన్కండిషనల్గా సపోర్ట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఎప్పుడు రాని విధంగా మీరు 5 సంవత్సరాల్లో తీసుకురాని నిధులు మేము 9 నెలల్లో తీసుకొచ్చాం అధ్యక్ష. అది తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి ఉన్న చిత్తశుద్ధి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల మాకున్న చిత్తశుద్ధి అధ్యక్ష. దయచేసి అది గమనించమని కోరుతున్నాను.
ఓకే,
అందుకే అధ్యక్ష, రికార్డులు చూడండి.
అలాగే
నాకు తప్పు అర్థం ఉంటే okay, no problem, I take it back.
రికార్డులు చూస్తాను,
కానీ దయచేసి రికార్డులు పరిశీలించి తొలగించమని నేను కోరుతున్నాను అధ్యక్ష.
రికార్డులు పరిస్థితి తప్పనిసరి.
అధ్యక్ష.